కోటి సంతకాల సేకరణ ఉద్యమ కార్యక్రమానికి ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని వైసీపీ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఆదివారం పద్నాలుగవ డివిజన్లో డివిజన్ ఇన్ఛార్జ్ గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాలలను వంద రూపాయలకే తన సొంత ఎమ్మెల్యేలు, మంత్రులకు చంద్రబాబు కట్టబెట్టడంపై ప్రజలు ఆగ్రహిస్తున్నారని అన్నారు. పేదవారికి ప్రభుత్వ వైద్య సేవలు అందకూడదన్న కుట్రపూరిత ఆలోచనలతో ఈ విధమైన వింత ధోరణిని చంద్రబాబు అవలంబిస్తున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ మళ్లీ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని అన్నారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసి ప్రభుత్వ మెడలు వంచుతామని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో division incharge Giridhar Reddy, Y C P కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈరోజు పద్నాలుగవ డివిజన్లో గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ఈరోజు హాజరు కావడం కూడా జరిగింది. మీరందరూ చూస్తూ ఉన్నారు, గత పదిహేను రోజుల నుంచి నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. ప్రతి డివిజన్లో కూడా సుమారుగా ఇరవై ఎనిమిది డివిజన్లు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఉంటే ప్రతి డివిజన్లో కూడా సక్సెస్ఫుల్గా అందరూ కూడా కంప్లీట్ చేసుకుంటా ఉన్నారంటే ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందన్నది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలా. ఇది నేను పదే పదే చెప్తా ఉన్నాను. ఇది ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం ఒక్కటి మీదనే ఈ ప్రజల్లో వచ్చినటువంటి మార్పు కాదు. ప్రతి అంశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, అలానే లోకేష్ తీసుకొస్తున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం, మాట్లాడిన వాళ్ళందరినీ తీసుకొని నిర్బంధం చేయడం, వీటన్నింటికి వ్యతిరేకంగా ఏదైతే మోసం చేసినారో, అబద్ధాలు చెప్పినారో, ఆ అబద్ధాలు చెప్పిన నుండి ఈరోజు నెరవేర్చకుండా వారందరినీ కూడా రోడ్డున పెట్టిన పరిస్థితుల్లో ప్రజల్లో వచ్చినటువంటి ఆగ్రహావేశాల్లోనే ఈ ఉద్యమం అన్నది పుట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు మొదట కోటి సంతకాల ఉద్యమం తీసుకున్నప్పుడు అందరూ కూడా అనుకున్నారు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇంకా మూడున్నర సంవత్సరం ప్రభుత్వంకి అధి అధికారం ఉన్నా కూడా ఈరోజు ప్రజలందరూ ముందుకొచ్చి సంతకాలు పెడతారా అని భావించిన సందర్భంలో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, కోటి కాదు కదా, కోటి యాభై లక్షలను దాటిన పరిస్థితి కనపడతా ఉంది. సుమారుగా అరవై వేల టార్గెట్ పెట్టుకుంటే నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి మేము లక్షకు దాటి సంతకాలన్నీ కూడా సేకరించే పరిస్థితి ఈరోజు కనపడతా ఉందంటే ప్రజల్లో ఎంత మార్పు వచ్చిందన్నది మీరందరూ కూడా గమనించాలా. తప్పకుండా కూడా ప్రజలకు బుద్ధి చెప్పడానికి ఈరోజు అందరూ సార్ చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పడానికి ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు రావడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మరలా మరొకసారి ముఖ్యమంత్రి కావాలా అని ఈరోజు ప్రజలందరి కోరిక కూడా తప్పకుండా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ చాలా బలోపేతంగా ఉంది. ప్రతి కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చినటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో చక్కగా జరగాలి, అద్భుతంగా జరగాలన్న తపనతో ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు పద్నాలుగో డివిజన్ కార్యక్రమానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు కానీ ముఖ్యమైనటువంటి అందరూ కూడా ఈరోజు ఇక్కడికి హాజరు కావడం, వారందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ప్రతి డివిజన్లో కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ డివిజన్లో చక్కగా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నటువంటి గిరిధర్ రెడ్డి గారికి భవిష్యత్తులో కూడా ఒక మంచి నాయకత్వ నాయకుడు అవుతాడు. అతని ఆధ్వర్యంలో ఈ ప్రాంతం తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలకు మంచి జరగడం కానీ, అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా అందరికీ కూడా చక్కగా జరగడం, అతను కూడా ఒక మంచి నాయకుడిగా ఈ ఏరియాలో అభివృద్ధి అవుతాడు, ఎలివేట్ అవుతాడు అని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నాను. ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.